Hey everyone, Ajmera Fashion లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. సో ఇవాళ కలెక్షన్ చూపే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పాలని అనుకుంటున్నాను Ajmera Fashion గురించి. Ajmera Fashion ఎక్కడ ఉంది, అజ్మేరా ఫ్యాషన్లో ఏమేమి కలెక్షన్ దొరుకుతాయో, అజ్మేరా ఫ్యాషన్లో మీరు ఎలా కలవాలి, అజ్మేరా ఫ్యాషన్లో ఎవరెవరు లాంగ్వేజ్ పర్సన్ ఉంటారు, మేము అక్కడ వచ్చిన తర్వాత మాకు రెస్పాన్స్ అనేది ఎలా ఇస్తారు, ఇవన్నీ డౌట్ అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది అనుకుంటా. బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటే మినిమం బడ్జెట్ ఎంత పెట్టాలో, బడ్జెట్ పెట్టిన తర్వాత కలెక్షన్ వచ్చిన తర్వాత మేము రీసేల్ అనేది మార్జిన్ ఎలా పెట్టాలో, తర్వాత మార్జిన్ పెట్టిన తర్వాత మేము కస్టమర్కి సాటిస్ఫాక్షన్ ఎలా చేయాలో, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఫ్రెండ్స్ ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. కానీ ఏమైనా కలెక్షన్ ఏమైనా ఇన్ఫర్మేషన్ నేను అనేది చెప్పలేను అనుకోండి, అక్కడ మీరు స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి, అక్కడ మీకు ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను బ్రైడల్ కలెక్షన్ అండి చూపించబోతున్నాను. వర్క్ సారీ అంటారు కదా, వర్క్ సారీస్ కాకుండా bridal sarees, party wear sarees అనేది నేను చూపించబోతున్నాను. బ్రైడల్ సారీస్లో ఇప్పుడు ట్రెండ్ అనేది ఏంటంటే ఎవ్రీ ఫంక్షన్లో, ఎవ్రీ స్టైల్ లొకేషన్లో, ఎవ్రీ వెకేషన్స్లో అనేది మనం ఫంక్షన్ అనేది పెట్టుకుంటాం. ఫంక్షన్లో మనకు కావాల్సింది ఏంటంటే bridal sarees అనుకోండి, party wear sarees అనుకోండి, కొన్ని డిఫరెంట్ వెరైటీస్గా కలెక్షన్ మనకు కావాలి కదా. ఆ కలెక్షన్ నేను ఇవాళ చూపించబోతున్నాను. కొన్ని ఆ కలెక్షన్ మీకు అర్థం కాలేకుంటే దీన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఎవ్రీ కలెక్షన్ అయితే నేను సెట్ అనేది చూపించలేను ఫ్రెండ్స్, ఎందుకంటే దీన్ని నేను సెట్ అనేది చూపించాను అనుకోండి, కలెక్షన్ నేను ఎక్కువగా చూపించలేను, వీడియో లెంత్ ఎక్కువగా అవుతుంది. సో that's why మీకు కలెక్షన్ నేను చూపిస్తాను. ఏమైనా నచ్చింది అనుకోండి, దీన్ని సెట్ చూడాలని అనుకోండి, ప్రైస్ కనుక్కోవాలని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి, మీకు అక్కడ ప్రైస్ అనేది చెప్తారు, దీని సెట్ ఎలా దొరుకుతుందో, ఎన్ని దొరుకుతుందో, దీని కలర్ చార్ట్ అనేది ఎటువంటివో ఇవన్నీ మీకు అక్కడ ప్రొవైడ్ చేస్తారు. సో ఫస్ట్ అయితే మనం స్టార్ట్ చేద్దాం. ఈ కలెక్షన్ మనం స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇదే అయితే చూడొచ్చు, జార్జెట్ బేస్ లో అనేది కలెక్షన్ అనేది ఇక్కడ దొరుకుతుంది. ప్లస్ అయితే దీనిలో చిన్న చిన్న డైమండ్ పని చేశారు, స్టోన్ వర్క్ అంటారు కదా, అది మీకు పని చేసి ఇక్కడ కనిపిస్తుంది. ప్లస్ మీకు కనిపిస్తే ఇక్కడ బార్డర్ కాడ చాలా హెవీగా లుక్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారనమాట. ప్లస్ దీంతో పర్ల్స్ అంటారు కదా, మోతీ అంటారు, పర్ల్స్ తోని ఇక్కడ క్రియేట్ చేశారు. కంప్లీట్ గా మీరు చూడొచ్చు, గోల్డెన్ జరీ వర్క్ తో పాటు అంటారు కదా, గోల్డెన్ జరీ వర్క్ తో పాటు ఎటువంటి డిజైన్ ప్యాటర్న్ ఇచ్చారు కదా, అటువంటి స్టోన్ వర్క్ అనేది దీనిపైన చేసే ఉంటారు. So every collection every varieties లో కొన్ని డిఫరెంట్ గా లుక్, డిఫరెంట్ గా ప్యాటర్న్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. ఇదైతే మీరు చూడొచ్చు, దీనిలో కట్ వర్క్ అంటారు కదా, కట్ వర్క్ బార్డర్ అనేది అంటే నార్మల్ గా క్యాజువల్ గా స్ట్రేటే కాకుండా కట్ వర్క్ ప్యాటర్న్ అనేది ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చారు చూడొచ్చు. దీనిపైన కూడా పర్ల్స్ అనేది ఇంకా డైమండ్స్ అనేది స్టోన్ వర్క్ అనేది ఇక్కడ కంప్లీట్ గా టచ్ అప్ ఇచ్చారనమాట. ఇదైతే పళ్ళు అండి, మీరు చూడొచ్చు, పళ్ళు కొంచెం హై వేస్టెడ్ గా ఉంది. ప్లస్ పళ్ళు అయితే చాలా బ్రైడల్ గా లుక్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారనమాట.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ మనం చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అయితే కొంచెం పార్టీ వేర్ జస్ట్ లైక్ అని అనుకోండి. ఇక్కడ స్టోన్ వర్క్ కాకుండా స్టోన్ వర్క్ కూడా ఇచ్చారు. ప్లస్ ఇక్కడ మీరు ఎంబ్రాయిడరీ టచ్అప్ చూడొచ్చు. ఎంబ్రాయిడరీ టచ్అప్ లో కాశ్మీరీ వర్క్ అంటారు కదా, ఆ టైప్ డిజైన్ అనేది ఇక్కడ ఇచ్చారనమాట. అండ్ చిన్న చిన్న సీక్వెన్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది మీరు నైట్ వేర్ లా క్యారీ చేసుకోవాలి అనుకోండి. ఇప్పుడు మీకు కెమెరాలో కనిపిస్తుందో ఏదో తెలియదు, కానీ ఇది మీరు నైట్ వేర్ లా పార్టీ వేర్ లా వేసుకున్నారు అనుకోండి, లైట్ ఫోకస్ పడింది చాలా గ్రాండ్ ఫుల్ గా అనేది ఇక్కడ లుక్ అనేది ఇక్కడ క్రియేట్ చేస్తుంది. సో ఈ కలెక్షన్ అయితే మీరు చూసారు కదా. నెక్స్ట్ కలెక్షన్ మనం చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ కూడా ఈ టైప్ అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది. నేను ఇప్పుడు మీకు కట్ వర్క్ అనేది కొన్ని డిజైన్ చూపించాను కదా, ఇది కూడా చూడొచ్చు. కట్ వర్క్ అనేది కొంచెం లాంగెస్ట్ గా కొంచెం క్లియరిటీగా ఇక్కడ కట్ వర్క్ అనేది ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చారు, చూడొచ్చు మీరు. అండ్ దీనిపైన కూడా ఈ డిజైన్ అనేది ఇటువంటి డిజైన్ ప్యాటర్న్ ఇచ్చారు. ప్లస్ ఆ డిజైన్ తో పాటు దీనిలో స్టోన్ వర్క్ చూడొచ్చు మీరు. స్టోన్ వర్క్ అనేది చాలా గ్రాండ్ ఫుల్ గా అనేది ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చారనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఈ కలెక్షన్ లో అయితే చాలా కలర్ఫుల్ ధాగా అంటారు కదా, దానిపైన ఇక్కడ వర్క్ చేసే ఉంటారు. ఇది ఎంబ్రాయిడరింగ్ టచ్ అండి, థ్రెడ్ వర్క్ కాదు. And plus golden zari work అనుకోండి, గ్రీన్ కలర్ ఫ్లేవర్ అనుకోండి, పింక్ కలర్ ఫ్లేవర్ అనుకోండి, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కలర్ the ఇక్కడ క్రియేట్ చేశారనమాట. అండ్ ఇది కూడా మీకు కట్ వర్క్ డిజైన్ ఉంది. ఇప్పుడు నేను చూపించాను కదా, అది కొంచెం డిఫరెంట్ ఉండే, ఇది కొంచెం డిఫరెంట్ ఉంది, చూపించిపోతున్నాను. సో ఎవ్రీ కలెక్షన్ లో మన దగ్గర యాంటిక్ అనేది కలెక్షన్ అనేది కొంచెం డిఫరెంట్ వెరైటీస్ లా అనేది ఇక్కడ దొరుకుతుంది. అండ్ ఇదైతే కలెక్షన్ చూడొచ్చు, 2 in 1 colour లా అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారనమాట. చూడొచ్చు మీరు, ఆరెంజ్, డార్క్ ఆరెంజ్ కలర్ లో డార్క్ నేవీ బ్లూ అంటారు కదా, ఆ ప్యాటర్న్ లో మీకు ఇచ్చారు. అండ్ ఇది సెట్ వస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ సెట్ లో అన్ని ఒక్కటే కలర్ వస్తే అలా కాదు, దీనిలో మీకు సెట్ వైజ్ డిఫరెంట్ కలర్ అనేది దొరుకుతుంది. ఏ కస్టమర్ కి ఏ కలర్ నచ్చుతుందో అది తెలియదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు కలెక్షన్ అనేది పెట్టుకోండి. ఒక్కటే కలెక్షన్ కాకుండా ఎక్కువగా మీరు కలెక్షన్ పెట్టారు అనుకోండి, కస్టమర్ కి అట్రాక్ట్ చేయండి. తర్వాత డిస్ప్లే పైన ఏదైనా కలెక్షన్ అనేది మీరు క్యారీ చేయండి, అప్పుడే కస్టమర్ మీ దగ్గర అట్రాక్ట్ అయ్యి మీ దగ్గర కస్టమర్ వచ్చేస్తారు. ఇంకా అంటారు స్టార్టింగ్ చేస్తున్నారు కదా, విదిన్ 20 to 30% margin పెట్టి కస్టమర్కి అమ్మండి. స్టార్టింగ్ అయితే మీరు లో నుంచి స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కువ స్టార్టింగ్ నుంచి మీరు ఎక్కువగా దాన్ని మార్జిన్ పెట్టి అమ్మారు అనుకోండి, కస్టమర్ మీ చేతుల నుంచి వెళ్ళిపోయి వేరే దగ్గర పర్చేస్ చేస్తుంది. సో that's why అదైతే మెయిన్ మీరు అబ్జర్వ్ చేయండి. అండ్ ఈ కలెక్షన్ అయితే మీరు చూసారు కదా, 2 in 1 కలర్లో అయితే షేడింగ్ లో మీకు ఇక్కడ ఇచ్చారనమాట. సో కలెక్షన్ అయితే నెక్స్ట్ కూడా మీరు చూడొచ్చు, డోలా సిల్క్ ప్యాటర్న్ అనేది ఇక్కడ కలెక్షన్ అనేది ఇచ్చారు. అండ్ చూడొచ్చు మీరు, చాలా షైనింగ్ ఫుల్ క్లాత్ అనేది ఇక్కడ మీకు ప్రొవైడ్ చేశారు. అండ్ దీనిపైన క్లాత్ అయితే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ చాలా హెవీ బేస్ లో డిజైన్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడైతే స్ట్రేట్ అనేది చూసారు కదా, గోటాపట్టి అంటారు కదా, గోటాపట్టిలా కంప్లీట్ గా టచ్ చేపిస్తారనమాట. కానీ ఇది గోటాపట్టి కాదు, డిఫరెంట్ గా లుక్ అనేది ఇక్కడ ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా మీరు చూడొచ్చు. ఈ డిజైన్ కూడా సిల్క్ ప్యాటర్న్ లో ఇక్కడ ఇచ్చేస్తుంది. సిల్క్ లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇప్పుడు నేను చూపించాను కదా, అది డోలా సిల్క్ అంటే దాని షైనింగ్ క్లాత్ the. ఇదైతే మీకు నార్మల్ క్లాత్ లాగానే దొరుకుతుంది, కానీ ఇది కూడా చాలా హెవీ బేస్ లో ఉంది.
డిజైన్ అయితే చూడొచ్చు. డిజైన్ అయితే మీకు పళ్ళు కాడ ఈ టైప్ అనేది ఇక్కడ కర్వ్ డిజైన్ అనేది ఇక్కడ ఇచ్చారనమాట. సో ఫ్రెండ్స్, కలెక్షన్ అయితే మీరు చూడొచ్చు, చాలా ఎవ్రీ బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఇక్కడ ఇచ్చారు ఫ్రెండ్స్. కానీ ఇవన్నీ నేను కలెక్షన్ చూపించాలంటే చాలా టైం అవుతుంది, వీడియో కూడా చాలా లెంత్ అనేది ఇక్కడ అవుతుంది. సో అన్ని కలెక్షన్ అయితే నేను చూపించలేను, కానీ మీకు ఒక ఎగ్జాంపుల్ గా ఒక బంచ్ అనేది నేను చూపిస్తాను. బంచ్ ఎలా ఉంటుందో ఇదైతే కంప్లీట్ చేస్తాను. ఇదైతే చూడొచ్చు, డిజైన్ ప్యాటర్న్ అయితే చాలా గ్రేట్ఫుల్ గా చాలా గ్రాండ్ ఫుల్ గా ఇక్కడ డిజైన్ ప్యాటర్న్ అనేది ఇచ్చారు. ఇదైతే చూడొచ్చు, ఇది లైట్ కలర్ లా దీని షేడ్ అనేది చాలా సూపర్ గా ఉన్నాయండి. అండ్ ఇది కూడా చూడొచ్చు, చాలా షైనింగ్ ఫుల్ క్లాత్ లో షైనింగ్ ఫుల్ వర్క్ అనేది ఇక్కడ చేశారనమాట. అండ్ ఇది కూడా అంటే టైప్ అనేది డిజైన్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. సీక్వెన్స్ లా సారీస్ అనేది అనుకోండి, ఈ సారీస్ అయితే బ్లాక్ కలర్ కాంబినేషన్ లో plus silver colour combination the sequence ఇచ్చారు చూడొచ్చు. చాలా గ్రేట్ఫుల్ గా ఇక్కడ డిజైన్ ప్యాటర్న్ అనేది ఇచ్చారు. దీని బంచ్ ఎలా ఉంటుందో మీకు ఒక ఐడియా కోసం నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే చూడొచ్చు మీరు, బంచ్ అనేది మీకు ఇలా ప్రొవైడ్ అవుతుంది. ఇది కూడా మీకు ఇక్కడ వచ్చి చూపిస్తారు కి ఒక్క సారీస్ the colours ఎన్ని వస్తాయో డిజైన్ మీకు ఒక్కడే జాగలా మీకు అన్ని కలెక్షన్ ఇక్కడ చూపించి సాటిస్ఫాక్షన్ చేసిన తర్వాతనే మీరు మాల్ ఇక్కడ నుంచి కొంటారు. అది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను ఫ్రెండ్స్. సో ఈ కలెక్షన్ అయితే మీకు ఎలా నచ్చిందో నాకు ఖచ్చితంగా చెప్పండి. I hope కి నా కలెక్షన్ మీకు చాలా నచ్చిందని అనుకుంటాను. ఇంకా మీకు ఏమైనా కలెక్షన్ చూడాలని అనుకుంటే వాట్సాప్ చేయండి, సజెషన్ పెట్టండి నాకు కమెంట్ సెక్షన్లో. అక్కడ నేను అన్ని కలెక్షన్ అనేది మీ ముందు తీసుకొని వస్తాను. సో ఫ్రెండ్స్, నేను మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ కలెక్షన్తో పాటు. నమస్కారం.